హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఈ వ్లాగ్ అయితే నిన్న నిన్న ఈవినింగ్ అనమాట అండి. నిన్న సాయంత్రం ఏంటంటే మాకు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వెనకాల తోట ఉంది కదా, అక్కడైతే పెసలు, మినుములు అలానే వేరుశనగ తోట కూడా ఇక్కడ కూడా వేసామండి. ఆల్రెడీ కొల్లీలో కూడా కాకుండా, అంటే కొల్లి అంటే మేము కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం కదా, అక్కడ అక్కడ కూడా వేశారు వేరుశనగలు, అలానే పెసలు, మినుములు అవి కూడా. అవి అయితే కోయడం అయిపోయిందండి. ఆ చెట్లు కూడా పీకేయడం అయిపోయింది. ఆవులకైతే వేసేస్తారనమాట అవి మొక్కలు రోజుకింత అని చెప్పి. ఇంకా ఇవాళ అయితే ఇంక ఇక్కడ హాఫ్ వరకు కాయలు అవి ఏమీ కోయకుండా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు టైం అయితే నాలుగు అయిందండి. చిన్నోనైతే పడుకోబెట్టాను. వాడికి ఇంజెక్షన్ చేయించాం కదా, వ్యాక్సినేషన్ వేయించాం. అదేమో కాలు బాగా మోపు చేసేసి జ్వరం వచ్చేసింది అనమాట. ఇంకా కాసేపు అన్నం తినిపించి, అసలు కూడా అన్నం తినట్లేదు, వాడికి నోరు ఈత ఉండట్లేదు అనమాట. ఇంకొక నాలుగు ముద్దలు అయితే తినిపించి అలా కింద మీద పెట్టి తినిపించి పడుకున్నాడు అనమాట. మార్నింగ్ నుంచి పడుకోబెట్టలేదు, ఇలా ఈవినింగ్ టైంలో పడుకోబెడితేనే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా బాబు పడుకోగానే ఇంకా హస్బెండ్ ఒకరే చేస్తున్నారు కదా, ఆయన కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి అయితే నేను వచ్చానండి. ఇంకా తోమాల్సిన గిన్నెలని బయట వేసేసాను, ఎందుకంటే నాలుగు అయింది కదా, మళ్ళీ సాయంత్రం పనులు మరి మొదలు పెట్టాలి. ఇంకా మళ్ళీ పొయ్యి వెలిగించాలి. బస్సు వెళ్తుంది చూసారా, స్కూల్ బస్సు. నాకు ఈ బస్సే టైమింగ్ అనమాట. ఫోను గడియారం ఎన్ని ఉన్నా కూడా నాకు ఇది హార్న్ వేస్తే తెలిసిపోద్ది టైం ఇంత అయిందని. అలానే అత్తయ్య వాళ్ళ ఊర్లో కూడా కరెక్ట్గా టైం అయ్యేసరికి అలారం మోగుతుందండి. నమశివాయ ఓం అనుకుంటూ ఒక సౌండ్ వస్తుంది అనమాట. దాన్ని బట్టి కూడా మనం గమనించవచ్చు. ఇంకా తోమాల్సిన గిన్నెలన్నీ బయట అయితే వేసాను. బయట వాకలు తుడిసి వచ్చాను అనమాట. ఇంకా నీళ్ళు అవి పట్టాలి, వంటకి రెడీ చేయాలి, బియ్యం నానబెట్టి వచ్చాను అనమాట. సరే ఈ పని అయిపోతే వెళ్ళి ఇంకా పని చేయాలండి. చాలా ఎండ, నాలుగైనా కూడా సుర్రమని కొడుతుంది, ఇంత చెమట పడుతుంది అనమాట. అందులోకి మనం వేసుకున్న బట్టలేమో మంచి సిల్క్ ఏమో చాలా ఆవిరి వస్తుంది. ఇంకా ఈ కాయలు కోయడం ఏంటంటే ఎండిన కాయలు, పచ్చని కాయలు అన్నీ కలిపి కోసేస్తున్నాం అనమాట. ఇవి ఇంటికి తీసుకెళ్ళి దేనికి దానికి డివైడ్ చేసుకుంటాం. పచ్చికాయలేమో ఎలానో ఇప్పుడు నేను పొయ్యి వెలిగిస్తాను కదండి, వంట అయిపోయిన తర్వాత ఉప్పు వేసి నీళ్ళు నీటిలో శుభ్రంగా కడిగేసి అప్పుడైతే ఉడకపెట్టి తింటారనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరు సైడ్ అంతా ఇదే పంట అండి. ఇంకా విలేజ్ అనగానే మనకి టైం తెలియకుండానే అయిపోద్ది అనమాట. ప్రతి నిమిషం కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. కూర్చునే ఉంటాము, అలానే పని చేస్తూనే ఉంటాము. అసలు అలసట అనేది ఉండదు. ఎప్పుడైనా చాలా నీరసంగా ఓపిక లేనట్టుగా అనిపిస్తుంది, కానీ ప్రతిరోజు మనల్ని మనం బిజీ చేసుకుంటున్నట్టు ఉంటుంది అనమాట. నిజంగా నాకైతే అలానే అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా తేడా అయితే వచ్చిందండి. ఒక్క నిమిషం బాబుతో, బాబు లేచిన తర్వాత వాడితో సరిపోయినా ఇంకా ఇంట్లో పని ఇలా ఇంకో బయట పని ఇలా చేసుకోవడం టైం అనేది తెలియదు అనమాట. సిక్స్ అయ్యిందంటే చీకటి పడిపోద్ది. ఇంకా తొందరగా మళ్ళీ ఫుడ్ రెడీ చేయాలి బాబుకి. అలానే పొయ్యి వెలిగించి మనం ఇంట్లో వంట చేయాలి. ఎంత గ్యాస్ ఉన్నా కూడా పొయ్యి మీద వండుతామండి. ఎందుకంటే పుల్లలు అవి చాలా ఎక్కువ ఉంటాయి కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి. ఎప్పుడైనా గ్యాస్ అయిపోయే స్టేజ్లో అయితే, గ్యాస్ ఉన్న స్టేజ్లో అయితే ఎప్పుడైనా నైట్ టైం అయితే కూర వండడం గ్యాస్ పైన చేస్తాం, కానీ ఎక్కువ శాతం పొయ్యి మీద వండుతాం అనమాట. ఇంక ఇప్పుడు ఇలా దొరికిన గ్యాప్లో ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. రేపు పొద్దున్న ఇంకొక మనిషిని పెట్టుకుని చేసుకునే పని ఉండదన్నమాట. నలుగురిని పెట్టుకునేది ముగ్గురిని పెట్టుకుంటాం, ఇద్దరిని పెట్టుకునేది ఒకరిని పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు సగం పని అయిపోతుంది కాబట్టి. ఇందులో పాములు కూడా ఉంటాయండి. మా హస్బెండ్ అంటున్నారు సౌండ్ అనిపిస్తుంది నాకు, జాగ్రత్త అని. సబ్స్క్రైబ్.